తెలంగాణ ప్రభుత్వం మహిళా సంఘాలకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది. రాష్ట్రంలో ఏదైనా పథకం ప్రారంభిస్తే మహిళల భాగస్వామ్యం అధికంగా ఉండేలా చూస్తుంది. అలానే మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించేందుకు గాను కృషి చేస్తుంది ప్రభుత్వం. ఆ వివరాలు ఏందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. నేను మీ cachichats, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఎవరైనా దయచేసి ఈ వీడియో చూస్తుంటే కొత్త వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ ఎంతైనా అవసరం కాబట్టి దయచేసి లైక్ చేయండి, సై సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడగలిగితే పూర్తి వివరాలు అనేది తెలుస్తాయి. కాబట్టి మంచి గుడ్ న్యూస్ చెప్పబోతున్నాం కాబట్టి పూర్తిగా చివరి వరకు చూడగలరని మనవి చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ప్రభుత్వ ప్రభుత్వం అన్ని రకాలుగా మద్దతు ఇవ్వడమే కాకుండా రుణం, సబ్సిడీ వంటివి కూడా అమలు చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా తెలంగాణ ప్రభుత్వం మహిళా సంఘాలకు శుభవార్త చెప్పింది. వారు సంవత్సరానికి సుమారు పది లక్షల రూపాయల నుంచి ఇరవై లక్షల వరకు సంపాదించుకునే అవకాశం ప్రభుత్వం కల్పిస్తోంది. ఇందుకోసం వారికి తొంభై శాతం రుణం సౌకర్యం కూడా కల్పిస్తోంది. ఇంతకు ఆ కార్యక్రమం ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలోని మహిళా సంఘాలకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. వారిని లక్షాధికారులు చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా మహిళలకు ఆర్థిక వృద్ధి మాత్రమే కాక పర్యావరణానికి కూడా మేలు జరుగుతుంది. ఇంతకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే, సోలార్ విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటు బాధ్యతలను మహిళా సంఘాలకు అప్పగించడం. సోలార్ ప్లాంట్ల ఏర్పాటు కోసం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నాలుగు గ్రామాలను ఎంపిక చేసింది. మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో కూడిన ప్లాంట్లను ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం మహిళా గ్రామ సమాఖ్యలను ఎంపిక చేసింది. దీనికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోంది. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం ప్లాంట్ల ఏర్పాటు కోసం ఖమ్మం జిల్లాలోని ఎర్రుపాలెం మండలంలోని రాజుపాలెం గ్రామం, కల్లూరు మండలానికి చెందిన చిన్న కోరుడు వెండి గ్రామం, మణుగూరు మండలంలోని ఉడతనేని గుంపు అనే గ్రామాలు, మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామాలను ఎంపిక చేసింది.
ఇలా ఎంపిక చేసిన ఒక్కో గ్రామంలో నాలుగు ఎకరాల విస్తీర్ణంలో సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేసి విద్యుత్ ఉత్పత్తి చేస్తారు. స్థలం ఎక్కడ ఎంపిక చేయాలనేది ప్రభుత్వమే చూసుకుంటుంది. ప్లాంట్లు ఏర్పాటుకు కావాల్సిన సామాగ్రిని కాంట్రాక్టర్ అందిస్తాడు. ప్లాంట్లు నిర్వహణ బాధ్యత మొత్తం ఎంపిక చేసిన మహిళా సంఘాల మీదనే ఉంటుంది. ప్లాంట్ల ఏర్పాటు కోసం ఇప్పటికే ఖమ్మం జిల్లాలో ఎంపిక చేసిన రెండు గ్రామాల్లో భూమి సాయిల్ పరీక్ష చేయడం పూర్తి చేశారు. వీలైనంత త్వరగా ప్లాంట్ల నిర్మాణానికి ప్రారంభిస్తామని అధికారులు చెప్పారు. ఎంపికైన సమాఖ్యలో ఎంతమంది మహిళలైనా ఉండవచ్చు. ఒక్క ప్లాంట్ నిర్వహణ కోసం రెండు పాయింట్ తొంభై ఏడు కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ మొత్తంలో తొంభై శాతం రుణం అందిస్తారు. మిగిలిన పది శాతం సొమ్మును మహిళా సమాఖ్య పొదుపు సొమ్ము నుంచి చెల్లించాల్సి ఉంటుంది. ఈ రుణం చెల్లించడానికి పది సంవత్సరాల గడువు ఇస్తారు. ప్లాంట్ల ఉత్పత్తి ద్వారా చేసిన విద్యుత్తును ఉత్తర డిస్కం ఎన్పిడిసిఎల్కి విక్రయించాలి. ఒక్కో యూనిట్కు మూడు పాయింట్ పదమూడు చొప్పున చెల్లిస్తారు. లోన్ చెల్లించే సమయంలో సంవత్సరానికి ప్లాంట్ మీద పది నుంచి ఇరవై లక్షల ఆదాయం రావచ్చని అధికారులు చెబుతున్నారు. లోన్ తీరాక యాభై లక్షల ఆదాయం రావచ్చని అంచనా వేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.